హలో అండి, welcome to Swathi's twin stars. Like చేయండి, subscribe చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ yummy and tasty gravy chicken curry చేసుకుందామండి నా స్టైల్లో. దీనికోసం కావాల్సిన పదార్థాలు: త్రీ ఆనియన్స్ తీసుకొని కట్ చేయండి. చికెన్ మసాలా కోసం ఒక స్టార్ అనైస్, పది మిరియాలు, రెండు జాపత్రి చిన్న ముక్కలు, రెండు ఇలాచీలు, రెండు దాల్చిన చెక్కలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, ఐదు లవంగాలు. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ముక్క, కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కరివేపాకు రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ని ఉంచుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి చికెన్ కర్రీ. ఇప్పుడు కరివేపాకు రెమ్మని తీసుకొని తుంచి దాంట్లో వేసేసుకోండి. అవి చిటపటమన్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేయండి. వేసిన తర్వాత కలపండి ఒకసారి. అవి వేగాక తీసుకున్న అల్లం పేస్ట్ని వేసేయండి. దాన్ని కూడా కలపండి. ఆనియన్స్ అల్లం పేస్ట్ బాగా వేగాలండి. బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న చికెన్ని తీసేసుకొని వేసేయండి. అలా వేసిన తర్వాత కొద్దిగా పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. And one tablespoon salt వేసుకోండి. ఇది మొత్తం కలిసేలా కలుపుకోండి. బాగా కలపండి, అంత చికెన్కి పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చికెన్ని కలపండి. నీరంతా ఇంకిపోయి ఉంటుంది కాబట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మీ స్పైసీనెస్ తగ్గట్టు కారం తీసుకొని వేసుకోండి. నాకు మాత్రం టూ టేబుల్ స్పూన్స్ కారం పడుతుంది. ఇదిగో వేసేసుకుంటున్నాను చూడండి, టూ టేబుల్ స్పూన్ కారం. దంచి పెట్టుకున్న మసాలాను సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ చికెన్ మసాలా వేసానండి. వేసిన తర్వాత కలుపుకోండి. అంతా కలిసేలా బాగా కలుపుకోండి.
ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేయండి. దంచుకొని ఉంచిన మసాలా పౌడర్ ఉంది కదండి, అది వేసేసుకోండి. కొత్తిమీరను కొంచెం తీసి ఉంచి మిగతాది మొత్తం వేసేసుకోండి. మిగతాది చివరిలో వేసుకుంటామండి. అంతా వేసేసుకొని గరిటెతో మొత్తం కలిపేయండి. ఇప్పటి వరకు చికెన్లో వాటర్ వేయలేదండి, మొత్తం ఆయిల్లోనే ఫ్రై అవుతుందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇక మూత ఉంచేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలపండి. కలిపేసిన తర్వాత ఒక గ్లాస్లో సగం దాకా వాటర్ తీసుకొని వేసేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువగా తీసుకోండి. నాకైతే సరిపోయిందండి వాటర్. తీసేసుకొని బాగా కలపండి. కలిపేసి సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత సరే నాకైతే సరిపోయిందండి. ఇక మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత విజిల్లో ఆవిరి తీసేసి ఓపెన్ చేసి చూడండి. ఆవిరి మొత్తం పోయాకే ఓపెన్ చేసి చూడండి. చూడండి, చూడగానే నోరు ఊరిపోతుందండి చికెన్ చూస్తుంటే. ఇంత స్పైసీగా ఉందో చూడండి. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. చికెన్ పీసెస్ కూడా అద్భుతంగా ఉన్నాయి. స్పైసీగా ఉంటుంది ఈ కర్రీ. ఇలా వేడిగా ఉన్నప్పుడే మిగిలిన కొత్తిమీరని తీసేసుకొని వేసేసుకోండి. వేసేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసి చివర్లో మూత పెట్టేసుకోండి. ఇక చికెన్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి స్పైసీ అండ్ జ్యూసీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ. మీ ఇంట్లో కూడా చికెన్ గ్రేవీ కర్రీ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you.